Hi viewers, Pushpa ఈ సినిమా మేబీ రేపు డిసెంబర్ ఐదు రిలీజ్ అయిన రోజే సినిమా పెట్టిన బడ్జెట్ అంతా వచ్చేలా ఉంది. ఆ సినిమా మీద జరిగినటువంటి ప్రీ రిలీజ్ బిజినెస్ ఏదైతే ఉందో పది వందల అరవై ఏడు కోట్లు ఎంత అంటున్నారు, అదంతా వచ్చేలా ఉంది. ఏంటండి పన్నెండు వేల స్క్రీన్స్, ఆరు లాంగ్వేజెస్, అండ్ దానికి ముందు డిసెంబర్ నాలుగు ప్రీమియర్లు, డిసెంబర్ ఐదు వచ్చి అవునన్నా కాదన్నా ఐదు షోలు వేస్తారు, పర్మిషన్స్ ఇస్తారు లోకల్ గవర్నమెంట్లు. ఇలా చెప్పుకుంటే ఆన్ యావరేజ్ ఒక్కో టికెట్ వచ్చేసి ఐదు వందలు వేసుకున్నా కానీ, ఒక్కో టికెట్ ఐదు వందలు ఏంటంటే వద్దు రెండు వందలు వేద్దాం అంటారు, సరే రెండు వందలు వేద్దాం, ఓకే రెండు వందలు వేసుకున్నా కానీ ఒక థియేటర్లో వచ్చేసి ఆన్ యావరేజ్ ఒక మూడు వందల మంది చూసారన్నా కానీ, అండ్ రోజుకి ఐదు షోలు బర్త్డే అనుకున్నా కానీ, ఇలా లెక్కలు చేస్తా పోతా అంటే ఈజీగా నాలుగు నుంచి ఐదు వందల కోట్లు వస్తుందండి ఒక రోజు రఫ్గానే. కొన్ని చోట టికెట్ కాస్ట్లు ఇంకా ఎక్కువ ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకుంటూ పోతే ఫస్ట్ రోజే ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల మధ్య వచ్చేలా ఉంది కలెక్షన్ అయితే. ఇక రెండో రోజు, మూడు రోజులు, నాలుగు రోజులు గట్టిగానే వస్తాయి. ఇంకా అసలు ఏంటి ఈ రేంజ్లో హైప్ ఎలా వచ్చింది, బడ్జెట్ ఎలా వచ్చింది, బడ్జెట్ ఎలా క్రియేట్ అయింది ఏంటంటే మాస్ మాస్ ఇంకంతే. సరే, ఈ పుష్ప సెన్సార్ పూర్తయింది కదా, ఈ కొన్ని కొన్ని పాయింట్లు బయటకు వస్తా ఉన్నాయి. పుష్ప వన్ ఎండింగ్ వచ్చేసి భన్వర్ సింగ్ షెకావత్ ఎవరు ఎస్పీ ఫహద్ ఫాజిల్కి మధ్య ఇతనికి ఈగో క్లాష్, దాన్ని హైలైట్ చేశారు. సో pushpa two starting అక్కడి నుంచి మొదలైద్దట. మధ్యలో వచ్చేసి సీఎం జగపతి బాబు, అతనికి ఇతనికి మధ్య క్లాష్, ఈగో హర్ట్ అయ్యేటట్టు. ఎలా అక్కడ ఎస్పీతో క్లోజ్గా ఉన్నాడు, చివరికి ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్. ఇక్కడ కూడా ఫైర్ కాదు కదా, వైల్డ్ ఫైర్ కదా, సో ఇంటర్నేషనల్ మార్కెట్ కదా, సో సీఎం దా క్లోజ్. ఆ సీఎంతో క్లోజ్ అయిన మూమెంట్లోనే ఇతను అతనితో క్లోజ్గా ఉన్నాము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒకరోజు అఫీషియల్ ఫోటో షూట్ అన్నప్పుడు వాడు స్మగ్లర్, వాడితో ఫోటో షూట్ ఏంటి నేను అని జగపతి బాబు అనటం. ఇంకా అప్పుడు పుష్పతో ఫోటో దిగితే అయిపోయేది, ఫోటో దిగల, ఇప్పుడు చూడు పదవి పోయింది అన్నట్టుగా ఆ రకంగా ఒక డైలాగ్ బయటకు వినిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి సీఎంతోనే. అండ్ ఇంటర్నేషనల్గా అన్నప్పుడు ఆ షిప్ యాడ్లు, ఆ కంటైనర్లు ఇవన్నీ చూస్తాం కదా. ఇక ఓ రేంజ్లో ఈ సినిమాలో మాస్ ఎలిమెంట్ ఏంటి, క్లాస్ ఎలిమెంట్ ఏంటి, ఆ గ్రాఫిక్ కానీ ఓ రేంజ్లో ఉందట. వస్తున్నటువంటి ఈ సెన్సార్ రివ్యూ కానీ, మధ్యలో కొంతమంది చెప్తున్నటువంటి డైలాగ్ కావచ్చు, స్టోరీ కావచ్చు, లైన్స్ కావచ్చు, ఇవన్నీ చెక్ చేసుకుంటున్నా కానీ ఫైనల్గా పుష్ప త్రీకి lead point Pushpa two climax ఇస్తారా అని చెప్పేస్తున్నాడు. అది కానీ ఇవన్నీ చూస్తూ పోతా ఉంటే తెలుగు ప్రేక్షకుడిగా, తెలుగు సినీ అభిమానిగా మనం కాల రగరేయటం ఖాయం, రికార్డుల మోత pushpa two మోగించడం ఖాయమని నాకైతే అనిపిస్తూ ఉంది.